విశ్వకర్మల ఆత్మీయ సమ్మేళనం ఎల్బీ నగర్ అండ్ ఉప్పల్ నియోజకవర్గంలో ఈరోజు ఏర్పాటు చేసిన ఈ యొక్క సమావేశంలో ఈటెల రాజేందర్ గారి మీద మీ యొక్క అభిప్రాయం ఏమిటి మేడం?
ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఉం?
మీ డిసిగ్నేషన్ చెప్పండి. మీ డిసిగ్నేషన్.
నా పేరు సావిత్రి పట్నాల. నేను అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ దాంట్లో మహిళా అధ్యక్షురాలుగా వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా ఏంటి అని అంటే, విశ్వకర్మలకు న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేయాలి. విశ్వకర్మలు ఎక్కడున్నా సరే అభివృద్ధి చెందాలి అనేది ముఖ్య కాన్సెప్ట్ మాది. దాని గురించి దేశవ్యాప్తంగా అవనివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా అవనివ్వండి, ఏ నాయకులైనా సరే మా గురించి ముందుకు ఒక అడుగు వేసి వెళ్తున్నప్పుడు మేము మేము ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తాము, ఖచ్చితంగా వాళ్ళకి మద్దతు ఇస్తాము. ఎందుకంటే విశ్వకర్మలు విశ్వ సృష్టికే మూల పురుషుడు విశ్వకర్మ భగవానుడు అని చెప్తుంటారు. సో ఆ బలుగు బలహీన వర్గాలకు సంబంధించి ఆ ఏంటంటే ముఖ్యంగా తను నిత్యం శ్రమ జీవిగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఎన్నో పేద కుటుంబాలను రక్షించే విధంలో తను ఎంతగానో తోడ్పడిన నాయకులు చాలా మంది ఈ రాష్ట్రంలో ఉన్నారు. ముఖ్యంగా మేము ఈటెల రాజేందర్ గారికి ఎందుకు మద్దతు ఇస్తున్నాము అని అంటే, ఆయన ఆ ఎంతో మంది బలుగు బలహీన వర్గాలలో పని చేశారు. ఆయన చాలా శ్రమించి కష్టజీవుల్ని ఆదుకున్నారు, అభివృద్ధి పదంలో నడిపించారు, ఒక బ్రతుకు తెరువుకు మార్గదర్శకంగా అతను నిలిచారు. కాబట్టి మేము ఆయనకి ఫుల్ మద్దతుగా ఈ రోజు ముఖ్యంగా నాగోలులో జరుగుతున్నటువంటి విశ్వకర్మల ఆత్మీయ సమ్మేళనంలో ఈ ఉప్పల్ నియోజకవర్గంలో ఆ సంబంధించి ఆయన మల్కాజిగిరికి ఎంపీగా పోటీ చేస్తున్నందుకు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన తల్లోజు ఆచార్య గారు, మాజీ బీసీ కమిషనర్ మా తల్లోజు ఆచారన్న గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుందారం గణేష్ చారి గారు, అలాగే మన అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ కౌల జగన్నాథం గారు వాళ్ళ తరపు నుంచి మా విశ్వకర్మ సభ్యులందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భారీ ఎత్తులో ఈ ఘన విజయం సాధించాము. ముఖ్యంగా ఇది విజయం అని మేము అనుకోము, ఎందుకంటే విశ్వకర్మలకి ఎప్పుడైతే అభివృద్ధి అభివృద్ధి మార్గంలో ప్రయాణం చేస్తారో అప్పుడే మేము విజయం చేకూరినట్టుగా అనుకుంటాము. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వకర్మలలో ఒక ఆ ఏంటనంటే మనకి ఆ ఇది ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నా. అది నేను మర్చిపోయాను. అది
ఓకే మేడం, అంటే ఇప్పుడు సరే, ఓకే.
ఏంటంటే.